హాయ్ అండి, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియోను పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక స్వీట్ ఫ్రూట్ తో మరొక వీడియో చేయడం జరిగింది.
మరొక
మరి మీకు ఆ స్వీట్ ఫ్రూట్ ఏంటో మీకు తెలియొద్దా అంటే వీడియో మొత్తం చూడాలి కదా. ఇక్కడ కనిపిస్తున్న చెట్టు అందరికీ తెలిసే ఉండొచ్చు, అయినా కానీ ఆ చెట్టు పేరు నేనే చెప్తాను వినండి.
ఇక్కడ ఈ చెట్టు
చెట్టు అన్ని ప్రాంతాల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఇంకా ఈ చెట్టు నుండి స్వచ్ఛమైన కళ్ళు కూడా తీస్తూ ఉంటారు.
ఉంది. ఇప్పుడు గుర్తుకొచ్చి
ఉంటుంది కదా ఈ చెట్టు పేరు.
అవునండి,
అవునండి, కరెక్టే గెస్ చేశారు. దీని పేరే చెట్టు అంటారు.
ఈత ఈ చెట్టు
చెట్టును ప్రాంతాల వారుగా ఎలా పిలుస్తారో నాకు తెలియదు, కానీ మా ఏరియాలో మాత్రం ఈత చెట్టు అంటాము.
కానీ ఒక
కళ్ళు మాత్రమే కాదండి, చూశారు కదా చెట్టు నిండా పండ్లే ఉన్నాయి. మీరు ఎప్పుడైనా ఈత పండ్లు తిన్నారా? ఒకవేళ తింటే వాటి టేస్ట్ ఎలా ఉంటుందో కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. ఈత పండ్ల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా చిన్న పిల్లలు తినడం వల్ల వాళ్ళ ఎముకలు చాలా దృఢంగా తయారవుతాయి.
చిన్న
పెద్ద తేడా లేకుండా తినే ఈ ఫ్రూట్ చాలా టేస్ట్ గా ఉంటుంది.
డయాబెటిక్
డయాబెటిక్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినవచ్చు, చాలా మంచిది.
ఈ
పండ్లు మొత్తం మూడు రంగులుగా మారి పండవుతా ఉంటది.
మొదటిగా
ఆకుపచ్చ కలరు, తర్వాత పసుపు కలరు, తర్వాత ఎరుపు రంగులో వచ్చినప్పుడు పండినట్లు గుర్తించాలి.
మీకు ఎక్కడైనా
ఈత పండ్లు కనిపిస్తే తప్పకుండా తినండి. సీజనాలిటీ ఫ్రూట్ ఇది.
ఈ పండ్లు
చూస్తుంటే మీ నోరు ఊరిపోతుంది కదా. నోరు ఊరిపోతే సరిపోదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి కదా.
ఇలాంటి
మా పల్లెటూరులో దొరికే ప్రతి పండ్లను వీడియో రూపంలో మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను.
thank you guys.